ఉన్నావో, ఏ శాపములో ఉన్నావో, ఏ రోగములో ఉన్నావో, ఏ రుగ్మతలో ఉన్నావో, ఏ అప్పుల్లో ఉన్నావో, ఎటువంటి బానిసత్వములో ఉన్నావో, ఈరోజు జక్కయ్య చూడాలని ఆశ కలిగినటువంటి ఆ జక్కయ్య దేవుని చూడాలనుకున్నాడు కదా. ఈ రోజు నువ్వు దేవుని చూడాలని ఆశ కలిగి ఉంటే ఆయన నీ దగ్గరకు రావాలని ఇష్టపడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. నువ్వు నరకానికి పోవటానికి ఇష్టం లేదు. ఏదో కేకులు కాదు, లేకపోతే క్రిస్మస్ కేకులు కాదు, సున్నము కాదు, లేకపోతే బంగారం కాదు, అలంకరణ కాదు. నువ్వు నశించిపోవుట ఆయన చిత్తము కాదు. నువ్వు పరలోక రాజ్యం వెళ్ళాలి, ఆయన రాజ్యములో ఉండాలి. ఆయన వేవేల దూతల ప్రక్కన నువ్వు కూడా సింహాసనం ప్రక్కన కూర్చోవాలని ఆయన ఆశ. అయ్యో, నువ్వు నశించిపోతే ఆయన ఇష్టపడేవాడు కాదు. నువ్వు కృంగిపోతే ఆయన సంతోషించేవాడు కాదు. ఈనాడు చాలా మంది వాడికి అలానే కావాలిరా, వాడు అలానే నశించిపోవాలి, వాడికి అలానే జరగాలి. మనుషులు శాపించవచ్చు, మనుషులు ఒకవేళ నిన్ను కృంగతీసొచ్చు, లేకపోతే వాడికి అంతే జరగాలనుకోవచ్చు. కానీ నా దేవుడు అలాంటి దేవుడు కాదండి. ఆయన ప్రేమమయుడు, ఆయన జాలి కలిగిన తండ్రి, ఆయన కృప కలిగిన తండ్రి, ఆయన ప్రేమ చూపించే దేవుడు. ఆయన నువ్వు నశించిపోతే ఆయన ఇష్టపడే దేవుడు కాదు. ఆయన ఆదరించి, బలపరిచి, స్వస్థపరిచి, బాగు చేసి, విడుదల కలిగించి, ఆయన నిన్ను పరలోక రాజ్యము చేర్చాలనే ఆయన చిత్తం.